ఇవాల్టి మన video వచ్చేసండి, వంటగదిలో డబ్బుల్ని కనుక ఇక్కడ దాస్తే అవి రెట్టింపు అవ్వటం ఖాయం అని కూడా పండితులు చెప్తున్నారు. ఇంటి ప్రతి మూలకి ఒక స్వభావం అయితే ఉంటుంది. కొన్ని మూలలు మనకి తెలియకుండానే డబ్బును లాక్కుంటాయి. కొన్ని మూలలు మాత్రం మనం ఊహించిన విధంగా మన సంపదను పెంచుతాయి అని కూడా పండితులు అంటున్నారు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, సంపదను పెంచే స్థలం పూజా గది కాదు, బెడ్రూమ్ కాదు, హాల్ కూడా కాదు, అది మన వంటగది. అవును, మీరు రోజు వంట చేసుకునే చిన్న గదిలోనే మీ ఇంటి ఆర్థిక భవిష్యత్తు దాగి ఉంది అంటే నమ్మగలరా? చాలామంది నవ్వుతారు, వంటగదిలో డబ్బులా ఏంటిది అని కొట్టి పారేస్తారు. కానీ ఇక్కడే ఒక చిన్న ప్రశ్న అండి, మన పెద్దవాళ్ళు ఎందుకు వంటగదిని లక్ష్మీ నిలయం అన్నారు? ఎందుకు కొత్తిల్లు తీసుకుంటే మొదట వెలిగించేది వంటగదిలోనే దీపం? ఎందుకు వంటగదిలోనే పాలు పొంగిస్తారు? ఎందుకు అన్నదానం, ఆహారం, అగ్ని ఈ మూడింటిని ఒకటిగా చూశారు? అంటే వాస్తవానికి వంటగది అంటే కేవలం కూరలు వండే స్థలం మాత్రమే కాదు అని కూడా పండితులు చెప్తున్నారు. మన ఇంట్లో ప్రతి గది ఒక శక్తి కేంద్రం అనే చెప్పాలి. కానీ వాటన్నిట్లో అత్యంత శక్తివంతమైంది ఏది అంటే చాలామంది తప్పుగా పూజగది అని చెప్తారు. వాస్తవానికి పూజగది ఆధ్యాత్మిక శాంతినిస్తే వంటగది జీవన శక్తిని నడిపిస్తుంది. అందుకే పెద్దలు వంటగదిని లక్ష్మీ నిలయం అని అన్నారు అని కూడా పెద్దలు అంటున్నారు. అంటే మనం చూస్తే ఆశ్చర్యంగా ఉంటుంది, డబ్బు సంపాదించేది బయట, కానీ డబ్బు నిలబడేది ఇంట్లో. మరి ఆ డబ్బు ఇంట్లో నిలవాలంటే ఏ గది సహకరిస్తుంది? అదే వంటగది. శాస్త్రం ప్రకారం అండి, వంటగది అగ్నితత్వానికి ప్రతీక. అగ్ని అంటే కేవలం మంట కాదు, ఇది మార్పు, వృద్ధి, విస్తరణ. మనం తినే ఆహారం అగ్ని ద్వారా శక్తిగా మారుతుంది. అదే శక్తి మన శరీరాన్ని నడిపిస్తుంది. శరీరం నడిస్తే పని, పని చేస్తే సంపద, సంపాదన నిలవాలంటే మళ్ళీ అదే అగ్నితత్వం సహకారం కావాలి. అందుకే చాలా ఇళ్లలో ఒక విషయం గమనిస్తే ఆశ్చర్యం కలుగుతుంది. ఎంత సంపాదించినా డబ్బు అనేది వారి చేతిలో నిలవదు. ఎంత ప్లాన్ చేసినా సేవింగ్స్ ఉండవు. ఎక్కడో ఒక అజ్ఞాత లీక్ లాగా డబ్బు కారిపోతూ ఉంటుంది. ఇలాంటి ఇళ్లలో సాధారణంగా కనిపించే విషయం ఏమిటంటే వంటగది నిర్లక్ష్యం చేయబడుతుంది, అస్తవ్యస్తంగా ఉంటుంది. అక్కడ శుభ్రత, దిశ, గౌరవం ఏది పట్టించుకోరు అని పండితులు అంటున్నారు. అదే సమయంలో కొన్ని ఇళ్లలో పెద్ద ఆదాయం లేకపోయినా ఆశ్చర్యకరంగా ఆర్థిక స్థిరత్వం అయితే ఉంటుంది. అప్పులు ఎక్కువగా పెరగవు. అవసర సమయాల్లో డబ్బు ఎక్కడి నుంచో సర్దుకుంటుంది. అనుకోకుండా అవకాశాలు వస్తుంటాయి. వీళ్ళ ఇంట్లోనండి ప్రత్యేకంగా గమనిస్తే వంటగది చాలా శ్రద్ధగా ఉంటుంది. అక్కడ ఆహారాన్ని, అగ్నిని, పాత్రలను కూడా గౌరవంగా చూస్తారు. ఇక్కడే అసలు రహస్యం మొదలవుతుందని కూడా పండితులు అంటున్నారు. డబ్బు కూడా ఒక శక్తి స్వభావం ఉంటుంది. అది ఎక్కడ గౌరవం దొరుకుతుందో అక్కడే నిలబడుతుంది. వంటగది అగ్నితత్వంతో నిండిన స్థలం కావటం వల్ల అక్కడ ఉంచిన ప్రతి వస్తువు మీద ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా డబ్బు వంటి చలనం ఉన్న, శక్తి ఉన్న అంశాలపై ఈ ప్రభావం మరింత బలంగా పనిచేస్తుంది.
అందుకే మన పూర్వీకులండి ఇదంతా శాస్త్రీయ పదాల్లో చెప్పలేదు, వాళ్ళ అనుభవంలో చూశారు, చేశారు. అందుకే కొన్ని కుటుంబాల్లో ఇప్పటికీ డబ్బుకు సంబంధించిన కొన్ని పనులు వంటగదితోనే సంబంధం పెట్టుకుంటారు, బయటకి చెప్పరు. ఇది ఇంటి రహస్యంగా కొనసాగుతుంది ఇప్పటికి కూడా అని పండితులు అంటున్నారు. ఇది మంత్రం కాదు, ఈ ఒక్క రోజులో కోట్లు వచ్చే మాయ కాదు, కానీ నెమ్మదిగా స్థిరంగా డబ్బు ప్రవర్తననే మార్చే శక్తి అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు video ని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తేనే మీకు మొత్తం ఏమిటి అన్నది అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. అసలు రహస్యం ఉందండి. ఏంటంటే వంటగదిలో డబ్బు ఉంచే స్థానం మారితే డబ్బు ప్రవర్తనే మారిపోతుందని కూడా పండితులు అంటున్నారు. మీరు ఇప్పటి వరకు వంటగది కేవలం కడుపు నింపే స్థలంగా మాత్రమే చూశారు, వంట చేసే ప్లేస్ కానీ. కానీ video చూసిన తర్వాత మీ ఆలోచన మారుతుంది. మీ ఇంట్లో డబ్బు ఎందుకు నిలవటం లేదు, ఎందుకు ఒక్కసారిగా ఖర్చులు పెరుగుతున్నాయో, ఎందుకు అప్పులు వెంటాడుతున్నాయో అన్నీ క్లియర్గా మీకు అర్థమవుతాయి. ముఖ్యంగా ఈ ఒక్క విషయం తెలుసుకున్న తర్వాత మీ ఇంట్లో ఉన్న డబ్బుని ఎలా ఉంచాలో కాదు, డబ్బు మిమ్మల్ని ఎలా వెతుక్కుంటూ రావాలో మీకే అర్థమవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి video ని స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. ఎందుకంటే ఇక అర్థం చేసుకున్న వాళ్ళేమో నిశ్శబ్దంగా ధనవంతులు అవుతారు, ఇక అర్థం చేసుకున్న వాళ్ళు అలాగే ఉండిపోతారు అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. డబ్బుకు కూడా ఒక శక్తి స్వభావం ఉంటుంది. అది ఎక్కడ గౌరవం దొరుకుతుందో అక్కడే నిలబడుతుంది. వంటగది అగ్నితత్వంతో నిండిన స్థలం కావటం వల్ల అక్కడ ఉంచిన ప్రతి వస్తువు మీద ప్రభావం పడుతుంది. ముఖ్యంగా డబ్బు వంటి చలన శక్తి ఉన్న అంశాలపై ఈ ప్రభావం మరింత బలంగా పనిచేస్తుంది. ఇక ఏంటంటేనండి, ఇవన్నీ కూడా మనకి ఫస్ట్ నుంచి ఉన్నాయి అన్నమాట. చాలామంది చేసుకుంటూ ఉంటారు, బయటకైతే చెప్పరన్నమాట. అయితే ఇప్పటి వరకు అండి మీరు డ వంటగది అయితే కేవలం కడుపు నింపే స్థలం కాదు కాబట్టి, మీ ఆర్థిక చక్రాన్ని నడిపే కేంద్రం కాబట్టి అక్కడ శుభ్రత, గౌరవం, సరైన వినియోగం ఉంటే డబ్బు రావటం ఒక భాగమైతే నిలబడటం మరో భాగంగా మారుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇది చూసిన తర్వాత మీరు వంటగదిని చూసే చూపే మారుతుంది. ఇప్పటి వరకు మీకు కూర పాత్రలే కనిపించాయి. ఇకపై లక్ష్మీ ప్రభావం ఎలా నడుస్తుంది, డబ్బులు ఎలా మీ ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటాయి నాలుగు దిశల నుంచి అన్నది కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఇలాంటి విషయాలు అందరికీ పనిచేయవు. నవ్వే వాళ్ళకి కాదు, అర్థం చేసుకొని గౌరవించే వాళ్ళకే ఫలితాన్ని చూపిస్తాయి. ఇది నమ్మకం మీద ఆధారపడిన ప్రయోగం కాదండి, ఇది మీ జీవన విధానాన్ని మార్చే అవగాహనను కూడా చెప్పుకోవాలి. అయితే మిగతా వివరాలు, అసలు రహస్యం ఏంటి, ఇవి శాస్త్రపరమైన కారణాలు ఏంటి, ఇవన్నీ కూడా అండి తెలుసుకుంటే మీ ఇంట్లో డబ్బు ఎందుకు రెట్టింపు అవుతుందో మీకే అర్థమవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. అసలు వంటగది అంటే ఏమిటండి? ప్రతి మూలలో దాగి ఉంటుంది ఒక రహస్యమైన శక్తి అనేది. మన ఇంట్లోనండి వంటగది అనేది కేవలం వంట చేసే గదే కాదు. శాస్త్రపరంగా చూస్తే ఇది ఎనర్జీ ఇంటి ఎనర్జీ ఫ్యాక్టరీ. ఇక్కడ తయారయ్యే శక్తి ఇంటి మొత్తం జీవనాన్ని నడిపిస్తుంది. అందుకే వంటగదిలో ఉన్న ప్రతి వస్తువు, ప్రతి దిశ, ప్రతి మూలకి ఒక ప్రత్యేకమైన శక్తి అయితే ఉంటుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇక వంట చేసే స్థలం అండి, వంటగదిలో అత్యంత పవర్ఫుల్ భాగం అన్నమాట. ఇది పొయ్యి ఉన్న స్థలం అగ్నిశక్తి కేంద్రం అన్నమాట. ఇక్కడ పనిచేసేది అగ్నితత్వం. అగ్ని అంటే జీవశక్తి, మార్పు, వృద్ధి, చలనం. ఆహారం ఇక్కడి నుంచి ముడి స్థితి నుంచి శక్తిగా మారుతుంది. అదే శక్తి మన శరీరాన్ని నడిపిస్తుంది. శరీరం నడిస్తే పని, పని చేస్తే సంపాదన. అందుకే అగ్నిశక్తి బలంగా ఉన్న ఇంట్లో ఆర్థిక చలనం ఆగదు. ఈ స్థలాన్ని శుభ్రంగా, గౌరవంగా ఉంచటం, ఎందుకంటే ఇక్కడ డబ్బు వచ్చే మార్గానికి మూలశక్తి తయారవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. అలాగే ఇంకొక స్థలం ఏమిటి? నీరు ఉన్న స్థలం అంటే సింకు, నీళ్ళ పాత్రలు, ప్రవాహ శక్తి. నీళ్ళంటేనే ప్రవాహం, ప్రవాహం అంటే డబ్బు లక్షణం. డబ్బు కూడా నీటిలాగే ప్రవహించాలి. ఆగిపోతే సమస్య, అస్తవ్యస్తంగా కారిపోతే నష్టం. అందుకే వంటగదిలో మీరు ఏం చేస్తారంటే నీరు ఉన్న చోట అశుభ్రంగా ఉంటే కనుక డబ్బు నిలవదు. కాబట్టి ఎప్పుడు నీట్గా ఉంచుకోవండి. లీకులా ఖర్చులు అనేవి పెరుగుతూ ఉంటాయి. నీటి స్థలం క్లీన్గా ఉంచడం అంటే డబ్బు ప్రవాహాన్ని కంట్రోల్లో పెట్టుకోవటం అని కూడా అర్థమని పండితులు అంటున్నారు. ఇక ఇది చాలా ముఖ్యమైన ప్లేస్ అండి. ఏంటి? ధాన్యాలు అంటే కేవలం ఆహారం కాదు, ఇవి అన్నలక్ష్మి స్వరూపం. పూర్వకాలంలో సంపదని గోధుమలు, బియ్యము, పప్పులతో కొలిచేవారు. ఆ స్థలం గౌరవం ఉంటే ఇంట్లో ఆకలి ఉండదు, ఆర్థిక లోటు అనేది ఎక్కువగా రాదు. అందుకే ధాన్యాలు ఉంచే డబ్బాలు పగిలి ఉండకూడదు, ఖాళీగా ఉండకూడదు, అస్తవ్యస్తంగా ఉండకూడదు, మురికి పట్టి ఉండకూడదు. ఎందుకంటే అక్కడ ప్లేస్ పెట్టేది కూడా అండి పిచ్చి పిచ్చిగా అంతా బూజు పట్టిపోయి, దుబ్బ పట్టిపోయి అలా కూడా ఉండకూడదు అనమాట, చెత్త పడిపోతూ. ఎందుకంటే అలా ఉన్నదనుకోండి అక్కడ లక్ష్మీదేవి నిలవదనమాట. శుభ్రంగా ఉంచుకుంటే సంపద శక్తి నిలిచే శక్తి అయితే పనిచేస్తుంది. అంటే మీ సంపదని నిలిచే శక్తి పనిచేస్తుంది అక్కడ. కాబట్టి మీరు ఆ స్థలాన్ని కూడా ఎప్పుడు శుభ్రంగా పెట్టుకుంటే మంచిదని కూడా పండితులు అంటున్నారు. ఇంకొక స్థలం అండి, ఉప్పు అనేది వంటల్లో చిన్న పదార్థం కాదు. శాస్త్రపరంగా ఈ నెగిటివ్ ఎనర్జీని పీల్చే శక్తి కలిగింది. వంటగదిలో ఉప్పుని సరైన స్థలంలో శుభ్రంగా ఉంచితే అనవసరమైన ఖర్చులు, అకారణంగా గొడవలు, డబ్బు మీద చెడు ప్రభావాలన్నీ తగ్గుతాయి. ఉప్పు ఎందుకు ఎక్కువగా పరిహారాల్లో వాడతారంటే ఇది శక్తి సమతుల్యతను తీసుకువస్తుంది. అంతేకాదు లక్ష్మీదేవి యొక్క స్వరూపం అని కూడా పండితులు అంటున్నారనమాట. ఇక మీ మీకు వస్తుంది ఒక ముఖ్యమైన విషయం, వంటగదిలో కొన్ని ప్రత్యేకమైన స్థలాలు ఉంటాయి. అక్కడ అగ్నిశక్తి, వృద్ధి శక్తి పనిచేస్తుంది. ఏంటి అగ్నిశక్తి అనేది వృద్ధి శక్తిగా పనిచేస్తుంది, వినాశనంగా కాదనమాట. ఇలాంటి చోట డబ్బు లేదా సంపదకి సంబంధించిన వస్తువులు ఉంటే డబ్బు ఖర్చు అయ్యే వేగం తగ్గుతుంది, సేవింగ్స్ అలవాటు పెరుగుతుంది, అనుకోని అవకాశాలు కూడా వస్తాయి. ఎందుకంటే అగ్నితత్వం ఎక్కడ ఉన్నా డబ్బుని ఖర్చు చేయని కాదు, పెంచుకొని ప్రేరేపిస్తుంది అనమాట. ఇక పగిలిన పాత్రలు, పనికిరాని సామాగ్రి వంటగదిలో ఎక్కువైతే ఆర్థిక అడ్డంకులు పెరుగుతాయి. ఎందుకంటే ఇవి ఎనర్జీని, నెగిటివ్ ఎనర్జీని అనమాట నిల్వ చేస్తాయి. డబ్బు నిలిచిపోవటం అంటే వృద్ధి కాదు, అడ్డంకులు అనమాట, రానియవు. అందుకే పెద్దలు పనికిరాని పాత్రల్ని వెంటనే తీసేయమని చెప్పేవారు. మొత్తం వంటగది శుభ్రత అండి, లక్ష్మీ స్థిరత్వం అని కూడా చెప్పుకోవాలి. వంటగది ఎంత శుభ్రంగా ఉంటే అంత లక్ష్మీ శక్తి స్థిరపడుతుంది ఎవరింట్లో అయినా సరే. లక్ష్మీ ప్రవాహం రావటం ఒక విషయం, ఆమె నిలవటం మరొక పెద్ద విషయం. ఎందుకండి లక్ష్మీదేవి వచ్చినా నిలవకుండా ఆ చేతిలోంచి డబ్బులు జారిపోతుంటే ఎంత కష్టపడ్డా సంపాదన వస్తుంది కానీ నిలవట్లేదని చెప్తుంటారు కదా, ఎందుకు ఇంకా కష్టపడుడు? ఇటు డబ్బు ఉండక అటు కష్టము పడుడు. అదే డబ్బు నిలిచేటట్టుంటే ఎంత కష్టపడ్డా ఏమీ అనిపించదన్నమాట. కాబట్టి వంటగది రండి గౌరవంగా ఉంటేనే ఆర్థిక స్థిరత్వం వస్తుందని కూడా పండితులు అంటున్నారు. వంటగది అంటే కేవలం మన కడుపులు నింపే స్థలం మాత్రమే కాదు, ఇది ఇంటి సంపద చక్రాన్ని నడిపే కేంద్రం. ప్రతి మూలలో ఒక శక్తి ఉంది. ఆ శక్తిని అర్థం చేసుకొని కనుక వాడితే డబ్బు రావటం సహజం అవుతుంది, నిలవటం ఇంకా సాధ్యమవుతుంది, రెట్టింపు కావటం అనుభవంలోకి వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. అండి ఒక విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి, వంటగదిలో అన్ని చోట్ల డబ్బు ఉంచకూడదు. అగ్నితత్వం రెండు విధాలుగా పనిచేస్తుంది. తప్పు చోటు ఉంచితే డబ్బు ఖర్చు చేస్తుంది, సరైన చోటు ఉంచితే డబ్బుని పెంచుతుంది. అందుకే ఎక్కడ అన్నది చాలా కీలకమని కూడా పండితులు అంటున్నారన్నమాట. ముందుగా ఎక్కడ పెట్టకూడదు అన్నది మనం చూసుకుందాం. గ్యాస్ స్టవ్కి ఎదురుగా లేదా కింద డబ్బు అస్సలు పెట్టకూడదండి. ఇది చాలా ముఖ్యమైన నియమం. గ్యాస్ స్టవ్ అంటే తీవ్రమైన అగ్నిశక్తి. అక్కడ అగ్ని వృద్ధి కాదు, వినియోగం అన్నమాట. ఇక్కడ డబ్బు ఉంచితే డబ్బు వచ్చినట్టే ఖర్చు అవుతుంది, చేతిలో నిలవదు, అప్పులు మళ్ళీ మళ్ళీ వస్తాయి. అందుకే పెద్దలు ఎప్పుడు పొయ్యి దగ్గర డబ్బులు పెట్టద్దు అనేవారు. అలాగే ఇంకొకటి నీళ్ల దగ్గర అండి, సింకు దగ్గర డబ్బాలు పెట్టి అందులో కూడా డబ్బు అనేది పెట్టకూడదు. నీరంటే ప్రవాహం, డబ్బు కూడా ప్రవాహమే. కానీ సింకు దగ్గర నీరు బయటకు వెళ్ళే ప్రవాహం. అక్కడ డబ్బు ఉంచితే ఖర్చులు లీకులు బాగా పెరుగుతాయి. సేవింగ్స్ చేతిలో నిలవు, వచ్చిన డబ్బు వచ్చినట్టు ఎక్కడికి పోతుందో కూడా అర్థం కాదు. అందుకే డబ్బు ఎప్పుడు కూడా నీరు బయటకు వెళ్ళే చోట్లు అస్సలు పెట్టకూడదు అని పండితులు అంటున్నారు. డబ్బు ఉంచడానికి అత్యంత శక్తివంతమైన విధానం ఏంటి అంటే, ఏ డబ్బు అంటే చిల్లర కాదండి, రోజు ఖర్చు చేసే నోటు కాదు, ఒక ప్రత్యేకమైన నోటు లేదా ఒక కాయిన్ని మీరు పెట్టుకోవాలి. ఇక ఎలా అంటే కనుక ఒక శుభ్రంగా ఒక చిన్న కవర్ తీసుకొని ఎరుపు రంగు లేదా పసుపు వస్త్రంలో అయినా చుట్టి మీరు ఏం చేస్తారు అంటే ఎలా పెట్టాలి అన్నది క్లియర్గా తెలుసుకుంటారు. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి నిల్వగా పనిచేస్తుంది. ఖర్చు కోసం కాదు, వృద్ధి కోసం. మీరు ఈ డబ్బుని పెట్టినాకండి రోజు ముట్టుకోకూడదు, అనవసరం ఆయన అవసరం అని చెప్పి ఖర్చులు చేయకూడదు అనమాట. ఇది ఇంట్లో డబ్బుని ఆకర్షించే ఒక పెద్ద మ్యాగ్నెట్ లాగా పనిచేస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. వంటగదిలో డబ్బు ఉంచే ముందు తప్పనిసరిగా మీరు వంటగదిని శుభ్రం చేసుకోవాలన్నమాట. చేసుకోకుండా డబ్బును కనుక పెడితే ఫలితం అనేది రాదు. వంటగది ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. పగిలిన పాత్రలు అట్లా ఉంచొద్దు. అంతేకాకుండా ఎంగిళ్ళు అవన్నీ కూడా డస్ట్బిన్లో పెట్టి అక్కడే పెట్టకూడదు. అలాగేనండి ఇక చక్కగా ఊడ్చుకొని శుభ్రంగా బూజులు అవి దులుపుకొని అక్కడ పెట్టుకోవాలన్నమాట. ఖాళీ డబ్బాలు కూడా ఎక్కువ ఉండకూడదండి. ఉప్పు డబ్బా మూత లేకుండా అస్సలు ఉండకూడదు. ఎందుకంటే అశుభ్రత అనేది నెగిటివ్ ఎనర్జీ. నెగిటివ్ ఎనర్జీ ఉన్న చోట డబ్బు నిలవదు. డబ్బుని ఎందుకు వంటగదిలోనే ఉంచాలంటే వంటగది అగ్నితత్వం, అన్నలక్ష్మి, రోజువారీ శక్తి అనమాట. ఇక్కడ డబ్బులు ఉంచితే డబ్బు డెడ్ money గా ఉండదన్నమాట. చలనంలోకి వస్తుంది, అవకాశాల రూపంలో బయటకు వెళ్తుంది, మళ్ళీ ఎక్కువగా తిరిగి వస్తుంది. అందుకే చాలామందికి తెలియకుండానే వంటగదిలో సరైన చోట డబ్బు ఉంచిన తర్వాత ఇవి జరుగుతుంటాయి. జీతం సరిపోవటం మొదలవుతుంది, అనుకోని ఆదాయాలు పెరుగుతాయి, అప్పులు నెమ్మదిగా తగ్గుతాయండి. ఇది మంత్రం కాదు, ఒక్క రోజులో కోట్లు వచ్చే మాయ కాదండి. ఇది డబ్బు ప్రవర్తనను మార్చే విధానం. సరైన చోట ఉంచితే డబ్బు అనేది మీ చేతిలో నిలవటం నేర్చుకుంటుంది. ఇక ఇది చేశారనుకోండి, నమ్మకంగా చేస్తే నిశ్శబ్దంగా మార్పు అయితే మీ జీవితంలో చక్కగా మొదలవుతుందని కూడా పండితులు చెప్తున్నారు. ఇక ఈ వంటగదిలో డబ్బు పెట్టే పూర్తి విధానం ఎలా పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, ఎంత పెట్టాలి, ఏం చేయాలి అని అన్నీ కూడా అనమాట. ఏంటంటేనండి, మీరు ఈ డబ్బు పెట్టేటప్పుడు ఎవ్వరు చూడకుండా పెట్టాలండి. ఇది చాలా ముఖ్యమైన నియమం. డబ్బు పెట్టేటప్పుడు ఎవ్వరు చూడకుండా చేయండి. ఎందుకంటే డబ్బు పెట్టే పని ప్రదర్శన కోసం కాదు, ఇది లక్ష్మి ఆహ్వానం. ఇతరులు చూస్తే ఆ శక్తి అనేది చల్లబారుతుంది, చ ఇక నెగిటివ్ ఎనర్జీ వస్తుంది, ఎనర్జీ డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి ఇంట్లో ఎవ్వరు లేని టైంలో లేదా అందరు నిద్రపోతున్నప్పుడు మీరు ఒక్కరే ఉన్నప్పుడు చక్కగా ఈ డబ్బును అక్కడ పెట్టేసుకోవాలన్నమాట. పొద్దున్నే పెట్టాలా రాత్రి పెట్టాలా అంటే రెండు కరెక్టేనండి. కానీ బెస్ట్ ఏదంటే ఉత్తమ సమయం పొద్దున్న ఐదున్నర నుంచి ఆరున్నర మధ్య, బ్రహ్మముహూర్తం తర్వాత. ఇంకొక ఆప్షన్ రాత్రి తొమ్మిది నుంచి పదకొండు మధ్య, అందరు నిద్రకు వెళ్ళిన తర్వాత అయినా మీరు పెట్టుకోవచ్చు. మధ్యాహ్నం సాయంత్రం పెట్టకూడదు, అప్పుడు శక్తి అనేది అస్థిరంగా ఉంటుంది. ఎంత డబ్బు పెట్టాలి అంటే చాలామంది చేసే పొరపాటు ఏంటంటే ఎంత డబ్బు పెడితే అంత రెట్టింపు వస్తుంది కదా అని ఎక్కువ డబ్బు పెట్టుకుంటూ వెళ్తారు. అంత ఎక్కువ డబ్బు అవసరం లేదు. అలా అని చిల్లర కూడా పెట్టకూడదు. ఉత్తమంగా ఏంటంటేనండి ఒకే ఒక నోట్ అనమాట. ఏంటి, ఒక పది రూపాయల నోటో లేకపోతే యాభై రూపాయల నోటో అట్లా పెట్టాలి. లేదా కాయిన్ అయితే పది రూపాయల కాయిన్ అట్లా పెట్టుకోవాలన్నమాట. సాధారణంగా అయితే పది, ఇరవై, యాభై, వంద నోట్లు లేదా ఒక మెరిసే కాయిన్ అన్న పెట్టుకుంటే చాలండి. ఇది ఖర్చు చేయటానికి కాదు, లక్ష్మికి గుర్తుగా అన్నమాట మనం అక్కడ పెట్టుకోవాలి. అయితే ఈ డబ్బు పెట్టే ముందు కూడా ఒక ప్రాసెస్ ఉంది అనమాట. ఏం చేయాలి అంటే చేతులు అవి క్లీన్గా కడుక్కొని ఎంగిలి అంట్లు లేకుండా చక్కగా తీసేసి మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకోండి. శుభ్రంగా తూడ్చేసుకోండి, ఊడ్చేసుకొని అంతా. పొయ్యి మీద కూడా ఏ ఎంగిలి అంటే అన్నీ వండుతూ ఉంటే పడుతూ ఉంటాయి కదండి. గ్యాస్ స్టవ్ను కూడా శుభ్రంగా కడుక్కోండి చక్కగా. అరుగును కూడా క్లీన్ చేసేసుకోండి. అంతా చేసుకున్న తర్వాత మనసులో తొందరపాటు, కోపం అస్సలు ఉండకుండా శాంతిగా ఉండాలన్నమాట. ఎందుకంటే మీ మనసు స్థితి కూడా డబ్బు శక్తిని ప్రభావితం చేస్తుంది. ఇక చాలామంది ఇక ఏం చేస్తారంటే అలా ఎంగిలి కంచాలు అవన్నీ ఒక పక్కకు ఉంటే ఈ పక్కకు పెట్టి చేసేసుకుంటే ఏమన్నా అవుతుందా అండి అని అడుగుతున్నారు. అలా చేయకూడదండి. అవన్నీ తీసేసి ఫస్ట్ రోజు మీరు పెట్టేటప్పుడు కొంచెం బాగా శుభ్రం చేసి పెట్టుకుంటేనే మంచిది అని కూడా పండితులు చెప్తున్నారు. డబ్బు పెట్టేటప్పుడు కూడా అండి చెప్పాల్సిన మాటలు ఉన్నాయన్నమాట. భారీ మంత్రాలు అవసరం లేదు, సింపుల్గా కానీ అర్థం ఉన్న మాట చాలు. మెల్లగా ఇలా చెప్పండి. ఈ ఇంట్లో అన్నం కొరత లేకుండా డబ్బు నిలిచేలా, కష్టాలు తగ్గేలా, లక్ష్మీ స్థిరపడాలని ఈ డబ్బు నుంచుతున్నాను. ఈ డబ్బుకి రెట్టింపు డబ్బు నా దగ్గరికి రావాలి. నేను పెట్టే ప్రతి రూపాయికి ఇక దానికి పదింతలు ఎక్కువగా నా చేతికి అందాలి అని చెప్పి మొక్కేసుకోండి చాలు. ఇది మంత్రం కాదు, ఇది సంకల్పం అన్నమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత మీరు ఒక డబ్బా తీసుకొని చక్కగా ఆ డబ్బాలో పెట్టేసి ఇది అక్కడ పెట్టేసుకోండి. అలా పెట్టేసుకుంటే సరిపోతుంది. దీన్ని మీరు ఎక్కడ పెట్టాలండి అన్న డౌట్ వస్తుంది కదండి, అది కూడా క్లియర్గా తెలుసుకుందాం అన్నమాట. ఏంటంటే ఈ డబ్బాను వచ్చేసి మీరు ఉప్పు డబ్బా దగ్గర పెట్టుకుంటే మంచిదండి. ఉప్పు డబ్బాని ఏం చేస్తారంటే శుభ్రంగా ఒక డబ్బాలో ఉప్పు వేసేసుకోండి. మీరు ఒక చిన్న ప్లాస్టిక్ డబ్బానో లేకపోతే గాజు బాటిల్ అయితే ఇంకా మంచిది. గాజు బాటిల్లో ఉప్పు వేసేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత మీరు ఈ పది రూపాయల కాయిన్ అయితే కనుక మీరు పది రూపాయల కాయిన్ని చక్కగా అందులో పెట్టేసుకోండి. ఈ డబ్బు నోటు కనుక పెడితేనండి ఏం చేస్తారంటే ఒక ప్లాస్టిక్ కవర్ చిన్నవి దొరుకుతాయి కదండి, ఆ కవర్లలో పెట్టేసి కాగితం అందులో పెట్టి పెట్టేసేయండి. పెట్టేసుకొని ఆ ఉప్పు డబ్బా మూత పెట్టేసి ఒక పక్కకు వచ్చేసేయండి. ఎక్కడ ఉంచాలి అన్నది కూడా తెలుసుకుందామండి. దిశ కూడా ముఖ్యమే అన్నమాట. ఎందుకంటేనండి ఉప్పు అంటేనే నెగిటివ్ ఎనర్జీని పీల్చే శక్తి అనమాట. డబ్బు అంటే సంపద శక్తి. రెండు కలిసినప్పుడు తప్పు దిక్కులో ఉంచితే డబ్బు నిలవదు, సరైన దిక్కులో ఉంచితే అడ్డంకులు తొలగి డబ్బు అనేది పెరుగుతుంది. అందుకే ఈ దిక్కు అనేది చాలా కీలకం అన్నమాట. ఇక ఎందుకు వాయువ్య దిక్కులోనే పెట్టాలన్నమాట. వాస్తు ప్రకారం ఉత్తరం కుబేర దిక్కు అంటే డబ్బు వచ్చే మార్గం, వాయువు కదలిక మార్పు, ఈ రెండు కలిసి స్థానం ఏదన్నా ఉందా, ఈ రెండు కలిసేదంటే వాయవ్య దిక్కు అన్నమాట. వాయువ్య దిక్కు. ఇక్కడ ఉప్పు డబ్బు కలిపి ఉంచితే అడ్డంకులు తొలగుతాయి, డబ్బు రావటానికి మార్గాలు ఓపెన్ అవుతాయి, వచ్చిన డబ్బు నిలవటం మొదలవుతుంది. అందుకే డబ్బు ఉప్పు డబ్బాలో పెట్టి ఆ దిక్కుకు పెడితే చాలా మంచిదనమాట. ఏం దిక్కులలో పెట్టద్దంటే ఆగ్నేయంలో పెట్టద్దండి. ఇది అగ్ని దిక్కు. ఇక్కడ ఉప్పు డబ్బు కలిస్తే ఖర్చులు పెరుగుతాయి. నైరుతిలో ఇది భారమైన స్థిర శక్తి. ఇక్కడ ఉప్పు ఉంచితే డబ్బు ఆగిపోతుంది. ఈశాన్యంలో ఇది దైవిక శక్తి స్థలం. ఇక్కడ ఉప్పు పెట్టడం శక్తి అసమతుల్యత. ఇక ఉప్పు డబ్బాలో డబ్బు ఎలా పెట్టాలంటే శుభ్రమైన ఉప్పు డబ్బాని తీసుకోనండి. అందులో ఒక నోటు లేదా ఒక కాయిన్ని పెట్టేసి నోటు మడత పెట్టకుండా ఉంచితే ఇంకా మంచిదన్నమాట. మూతని తప్పనిసరిగా పెట్టాలి. ఇది రోజు ఖర్చు చేసే డబ్బు కాదనమాట. లక్ష్మీదేవి గుర్తుగా మాత్రమే పెట్టాలి. ఇక ఉప్పు డబ్బాని ఎక్కడ ఉంచాలి? వంటగదిలో వాయువ్య మూలలో పై అల్మార్లో లేదా షెల్ఫ్లో. ఎవ్వరూ తొక్క అంటే ముట్టుకోకూడని స్థలంలో అనమాట. గ్యాస్ స్టవ్ కింద కాదు, సింక్ దగ్గర కాదు. ఇంకెన్ని రోజులకు ఒకసారి మార్చాలంటే ఇరవై రోజులకు ఒకసారి అండి, నెలకు ఒకసారి. ఈ మార్చిన డబ్బుని ఏం చేస్తారంటే గుళ్ళో వేసేయండి, లేదా ఏదన్నా అన్నదానాలు అయితే ఇచ్చేయండి. ఉప్పుని నీళ్ళతో కలిపి బయటకు పోసేయండి, లేదా మొక్కల దగ్గర వేసేయండి. మీరు పెట్టేటప్పుడు చెప్పాల్సిన మాట, ఇంట్లో ఉన్న అడ్డంకులన్నీ తొలగి డబ్బు నిలిచేలాగా, లక్ష్మి స్థిరపడేలాగా ఈ ఉప్పుతో పాటు డబ్బు నుంచుతున్నానని కూడా ఒక మాట చెప్పేసుకోవచ్చు. మీ ఇష్టం. ఇంకా ఇంతకుముందు చెప్పింది చెప్పుకోవచ్చు, ఇది చెప్పుకోవచ్చు. ఉప్పు డబ్బాలో డబ్బు పెట్టడం అంటే డబ్బు రావటం మాత్రమే కాదండి, డబ్బుకి అడ్డుగా ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగించడానికని కూడా చెప్పచ్చు. అడ్డంకులు పోతే డబ్బు అనేది ఆటోమేటిక్గా మీకు నాలుగు వైపుల నుంచి దూసుకు వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇలా చేశారే అనుకోండి, మీకు ఇక డబ్బు అనేది మీరు పెట్టిన దానికి రెట్టింపు వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. మీరు ఖర్చు పెట్టే ప్రతి పైసకి డబల్ పైసలు అయితే మీకు వసూలవుతాయి అని కూడా చెప్పవచ్చు. ఈ పరిహారం ఒకలాగా చెప్పాలంటేనండి పైసా వసూలు పరిహారం అని కూడా అంటారని పండితులు అంటున్నారు.